భూమి క్యారెక్టర్ గురించి చెర్రీ తప్పుగా మాట్లాడడంతో భరించలేని భూమి చెర్రీని లాగి పెట్టి కొడుతుంది. షాక్ అవుతాడు చెర్రీ. ఏం మాట్లాడుతున్నావు చెర్రీ? నా క్యారెక్టర్ గురించి దిగజార్చి మాట్లాడతావా? నేనేం చెప్పినా కూడా నువ్వు వినవా అని భూమి అరుస్తూ ఉండగా ఇంకేం చెప్తావు, ఏం చెప్తావు అని చెర్రీ కూడా అంతే గట్టిగా అరుస్తూ ఉంటాడు. చెప్తున్నాను ఓపిగ్గా విను, అంతేకాని నా క్యారెక్టర్ గురించి ఇంకోసారి తప్పుగా మాట్లాడితే మాత్రం ఇంకొకసారి కొట్టే పరిస్థితి వస్తుంది అని భూమి బెదిరిస్తూ ఉంటుంది. కోపంగా చూస్తూ ఉంటాడు చెర్రీ. అవును నిజమే, కరెక్టే, మీ అన్నయ్యని రెచ్చగొట్టి పెళ్ళి క్యాన్సిల్ అయ్యేలా చేసింది నేనే అని భూమి ఒప్పుకోగానే షాక్ అవుతాడు చెర్రీ. కానీ నువ్వన్న కారణాల వల్ల కాదు, నువ్వు ఊహించిన కథల వల్ల కాదు, ఆస్తి కోసం కాదు, మీ అన్నయ్య మీద ప్రేమ లేక కాదు అని అంటూ కోపంగా మాట్లాడుతూ ఉంటుంది భూమి. కోపంగా చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు చెర్రీ. మళ్ళీ భూమి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. శారదా అత్తయ్య కేపీ మామయ్యల విడాకుల ఇష్టం లేక నేను ఈ పెళ్ళిని ఆపాల్సి వచ్చింది అని భూమి అనగానే షాక్ అవుతాడు చెర్రీ. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు భూమి, వాళ్ళు విడాకులు తీసుకోవడం ఏంటి అని షాకింగ్గా అడుగుతుండగా, అవును నిజంగానే నా పెళ్ళి ఈ కండిషన్ పైన జరుగుతుంది. నా పెళ్ళి జరగాలి అంటే శారదా అత్తయ్య కేపీ మామయ్య విడాకులు తీసుకోవాలని మా నాన్న మీ అత్త అపూర్వ అదే మా పిన్ని కండిషన్ పెట్టారు. అత్తయ్య మామయ్యలని కలపాలని నేను ఎప్పటి నుండో చూస్తున్నాను, కానీ వాళ్ళ విడాకుల పైన పెళ్ళి నేను చేసుకుంటానని ఎలా అనుకున్నావు? అలా చేసుకోవడం ఇష్టం లేక అత్తయ్య మాంగళ్యాన్ని నేను లాక్కోలేక ఈ పెళ్ళిని ఆపేశా అని అంటూ ఉంటుంది భూమి. షాక్ అవుతాడు చెర్రీ. ఏంటి ఇదేం మాటలు, ఏంటి అసలు నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటాడు చెర్రీ. నీకు అది అర్థం కావాలంటే పాత విషయం మొత్తం చెప్పాలి, చెప్తాను విను. మా అమ్మ నాన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ అప్పటికే అపూర్వ మేనమామైన మా నాన్నని ప్రేమిస్తుంది, కానీ ఆ విషయం చెప్పలేదు. చెప్తే విషయం వేరేలా ఉండేదేమో, కానీ ప్రేమ పెళ్లి వల్ల ప్రేమని పగగా మార్చుకుంది ఆ అపూర్వ. మా అమ్మకి సేవ చేస్తానంటూ ఇంట్లో చేరింది. అప్పటికే కుట్రలు మొదలుపెట్టింది. ఆ రోజు ఏం జరిగిందంటే అంటూ ఆ రోజు ఆ శోభాచంద్ర చనిపోయే రోజు నాట్యానికి వెళ్లే ముందు శరత్చంద్ర శోభ కాళ్ళకి చెప్పులు వేయడం ఎందుకు అని అడిగితే నువ్వు నాట్యానికి దూరంగా ఉంటావని శరత్చంద్ర చెప్పడం అవన్నీ భూమి వివరిస్తూ ఉంటుంది చెర్రీకి. కానీ సాధన అపూర్వ చేసిన కుట్ర వల్ల మా అమ్మ నాట్యం చేయాల్సి వచ్చింది అని భూమి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆ రోజు మా నాన్నగారు అర్జెంట్ మీటింగ్ వల్ల వెళ్ళిపోవడం, నొప్పులతో బాధపడుతున్న మా అమ్మ హాస్పిటల్కి వెళ్ళే టైంలో ఆ నాగా కార్కి అడ్డంగా వచ్చి ఫ్యాక్టరీ తగలబడుతుందని చెప్పడంతో ఫ్యాక్టరీకి మా అమ్మ వెళ్ళింది. ఆ ఫ్యాక్టరీని తగలబెట్టింది ఎవరో కాదు, కేపీ మామయ్య అని అంటూ అపూర్వ కేపీతో చెప్పిన విషయాలన్నీ చెప్తూ ఉంటుంది భూమి. నష్టాల్లో ఉన్న ఫ్యాక్టరీ బయటపడాలి అంటే తగలబెట్టాలి అని చెప్పడంతో కేపీ ఫ్యాక్టరీని తగలబెట్టేస్తాడు. కానీ లోపల అన్నయ్య అన్న పిలుపు విని కాపాడడానికి ట్రై చేసినా కూడా యూజ్ లేకపోతుంది. దాంతో అక్కడే కుప్పకూలిపోతాడు మామయ్య అని భూమి చెప్తూ ఉంటుంది. ఇవన్నీ నీకెలా తెలుసు? అప్పటికి నువ్వు కళ్ళు కూడా తెరవలేదు, ఎవరో చూసినట్టే చెప్తున్నావు అని చెర్రీ అడుగుతుండగా కల్లారా చూసిన వ్యక్తి నాగా నాకు చెప్పాడు అని అంటూ ఆ రోజు నుండి అపూర్వ నేను శోభాచంద్ర కూతుర్నని తెలుసుకుంది, నన్ను చాలాసార్లు చంపడానికి ట్రై చేసింది అని భూమి చెప్తుండగా నిన్ను చంపడం ఏంటి భూమి అని చెర్రీ అంటూ ఉంటాడు. నన్ను ఫస్ట్ టైం చంపాలని ట్రై చేసినప్పుడు నాగా యాక్సిడెంట్కి గురవుతాడు. దాంతో రియలైజ్ అయి నాకు అన్ని విషయాలు చెప్పేశాడు. శోభాచంద్ర కూతుర్నని చెప్పడంతో ఆధారాలు లేవు, నువ్వు చెప్తావా మా నాన్నకి అని నేను నాగాను అడిగాను, కానీ అపూర్వ నాగాని కూడా చంపేసింది అని చెప్తూ ఉంటుంది భూమి. ఇవన్నీ మామయ్యకు చెప్పొచ్చు కదా అని అడుగుతూ ఉండగా ఎలా చెప్పను, చిన్నప్పటి నుండి మీ అత్తయ్యని చూస్తున్నావు కదా, ఆధారాలు లేకుండా ఇవన్నీ మా నాన్నకి చెప్తే ప్లేట్ ఫిరాయించి కథని మొత్తం తారుమారు చేసేస్తుంది ఆ అపూర్వ అని అంటుంటుంది భూమి. ఇవన్నీ అన్నయ్యని పెళ్లి చేసుకున్నాక కూడా చెయ్యొచ్చు కదా భూమి అని చెర్రీ అడుగుతుండగా నువ్వెంత అమాయకుడివి చెర్రీ, నేను ఆ పెళ్లి చేసుకుంటే ఈ ఇంటికి దూరం అయిపోతాను, నేను చేసే ఏ పని కూడా సక్సెస్ అవ్వదు, అందుకనే ఇలా చేశాను, అత్తయ్య మామయ్యలని ఎలాగైనా కలపాలి అని అంటుండగా అది ఇంపాసిబుల్ కదా భూమి, నానంటే అన్నయ్యకి నచ్చదు, అటువంటిది అమ్మ పెద్దమ్మ నాన్నలని కలపాలని నువ్వు చూస్తున్నావని తెలిస్తే అన్నయ్య ఒప్పుకుంటాడా అని అడుగుతూ ఉంటాడు చెర్రీ. ఒప్పుకోవాలి, అది జరగాలి అంటే దీనికంతటికి కారణం అపూర్వ అని తెలియాలి. ఆ ఫ్యాక్టరీ తగలబడిన తర్వాత మీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి మీరా అత్తయ్యని మీ నాన్న పెళ్లి చేసుకున్నారు, ఆ విషయం కూడా బయటికి రావాలి. ఇందులో మా నాన్న తప్పు లేదని మీ అన్నయ్య అర్థం చేసుకోవాలి. గగన్ బావ గొప్పతనాన్ని మా నాన్న ఒప్పుకోవాలి. అప్పుడు మా నాన్న గగన్ బావకి సారీ చెప్పి నన్ను గగన్ బావకిచ్చి పెళ్లి చేయాలి అని భూమి అంటూ ఉంటుంది. ఇవన్నీ సాధ్యమవుతాయా అని అడుగుతుంటాడు చెర్రీ. కావాలి, ఖచ్చితంగా ఆధారాలతో అపూర్వ కుట్రని బయటపెట్టాలి అని అంటూ ఉంటుంది భూమి. సారీ భూమి, ఇదంతా నాకు తెలియక నిన్ను తప్పుగా మాట్లాడాను అంటూ రెండు చేతులెత్తి దండం పెడతాడు చెర్రీ.
పర్లేదులే, మనలో మనకు సారీలేంటి అని చెర్రీని అంటూ ఉంటుంది భూమి. లేదు, నా దృష్టిలో నువ్వు ఎదిగిపో, ఒక అమాయకమైన భార్యాభర్తలని కలపడానికి నీ సంతోషాన్ని నీ పెళ్ళిని కూడా ఆపేసుకున్నావు అని అంటూ ఉంటాడు చెర్రీ. నేను ఒకటి అడుగుతాను చేస్తావా అని అడుగుతుండగా, నువ్వు అడగాల్సిన పని లేదు, ఆజ్ఞాపించు, నీ ఆజ్ఞని నేను శిరసావహిస్తాను అని ఎమోషనల్గా అంటూ ఉంటాడు చెర్రీ. అంత లేదు కానీ ఈ విషయాన్ని మీ అన్నయ్యకి చెప్పకు, కాదు ఇంకెవరికి కూడా చెప్పకు. నేను అత్తయ్యని మామయ్యని కలపాలని చూస్తున్నానని తెలిస్తే బావ కూడా ఒప్పుకోరేమో అని అంటూ ఉంటుంది భూమి. అలాగే అని ఒప్పుకుంటాడు చెర్రీ. ఇక జరిగింది తలుచుకొని భూమి గగన్లు ఏడుస్తూ ఉంటారు. రాత్రంతా కింద పడుకొని గగన్ భూమి ఒకే పరిస్థితి గురించి ఆలోచిస్తూ జరిగిందంతా, పెళ్లి పందిరిలో భూమి పెట్టిన కండిషన్, గగన్తో తనకున్న రిలేషన్ అన్నీ గుర్తు తెచ్చుకొని భూమి గగన్లు ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. మరోవైపు అపూర్వ కూడా కోపంతో రగిలిపోతూ ఉండగా, నా చేతులతో చేసి తీసుకొచ్చాను అంటూ గోరంటాకు స్నాక్స్ తీసుకురాగానే ఎగిరి అవతల పడేస్తుంది అపూర్వ. నాకు రెండు అవకాశాలు మిస్ అయ్యాయి. పెళ్లిపీటల మీద బావ చేతిలో వాడు చస్తాడు అనుకుంటే లాస్ట్ మినిట్లో వాడు తప్పించుకున్నాడు. ఆ శారద ఆయన కుములి కుములి ఏడుస్తుంటే చూడాలి అనుకుంటే అది తప్పించుకుంది అని అపూర్వ అంటూ ఉండగా, ఇప్పుడు గగన్ తోడు భూమికి లేదు కాబట్టి భూమిని నువ్వేదైనా చేయొచ్చు అని గోరెంటాకు అపూర్వాని అంటూ ఉంటుంది. అపూర్వ ఆలోచనలో పడిపోతుంది. ఇక ఏం జరగనుంది? భూమిని మళ్ళీ అపూర్వ ఇబ్బంది పెడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.